Fill the Holy Spirit, fill the Holy Spirit. Hallelujah, hallelujah, hallelujah. ఆమేన్. చప్పట్లు కొట్ట, ఇంకోటి పట్టుకో, పట్టుకో. Fire, fill the Holy Spirit, fill the Holy Spirit. ఆమేన్. పట్టుకో, పట్టుకో. Fill the Holy Spirit. ఆమేన్. లేపాలి. Thank you Jesus, thank you Jesus.
చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని Jehovah సెలవిచ్చెను.
Fill the Holy Spirit. Amen. Thank you. చప్పట్లు కొట్టు. లేచి నిలబడండి. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. అని thank you Jesus. Fire. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. The fire, fire. Hallelujah. Thank you. చప్పట్లు.
ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
Holy Spirit చప్పట్లు. Glory, glory, glory. Hallelujah, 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 hallelujah.
శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను.
రీ బాబా బాబా. హల్లెలూయా.
యేసయ్యా, శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. సాతాను శక్తులు యేసు నామములో కాలిపోవాలి. అగ్ని.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
హల్లెలూయా. Thank you Jesus. అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం. Hallelujah.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని Jehovah సెలవిచ్చెను.
Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah. చప్పట్లు, చప్పట్లు.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని Jehovah సెలవిచ్చెను.
ఆమేన్. My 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 my. Oh hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని Jehovah సెలవిచ్చెను.
Hallelujah, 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 hallelujah. Amen. Fill the Holy Spirit. Amen. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Amen, amen. Hallelujah. ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు నుంచి వచ్చారు?
Maharashtra, Maharashtra.
Maharashtra.
Hmm.
ఆమేన్.
Maharashtra.
మహారాష్ట్రలో ఏ ఊరు?
జిమ్మలగట్ట, తైసిలహేరి.
జిమ్మలగడ్డ. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా నీకు బాధమ్మా?
2 సంవత్సరాలు తిరిగిన బాధ.
2 సంవత్సరాలా? అంటే ఏమేమవుతుంది నీకు?
బాగా ఇది తలకాయ వస్తుంది. ఈ ఒక బాజు బాజు మంచిర్యాల పోయిన క్యాన్సర్ క్యాన్సర్ అన్నాడు.
కన్ను.
క్యాన్సర్ అయ్యింది అన్నాడు.
క్యాన్సర్ అన్నారా?
క్యాన్సర్ అన్నాడు.
చూడండి, అచ్చా క్యాన్సర్ అన్నారంట. తర్వాత
హైదరాబాదు క్యాన్సర్ దవాఖానా పోవాలి అని లిస్టు రాసిచ్చిండు కానీ రాలే.
ఈ 2 సంవత్సరాలుగా క్యాన్సర్ అంటే బాధపడుతూనే ఉన్నావా? చెప్పమ్మా, క్యాన్సర్ అన్నారా?
క్యాన్సర్ అన్నాడు.
అది ముక్కులు రక్తం
ముక్కులు రక్తం ఇంకా మొత్తం క్యాన్సర్ అయ్యి ముక్కుకు వెళ్తుంది అన్నాడు.
క్యాన్సర్ అయ్యి ఏమైంది?
క్యాన్సర్ అయ్యి ముక్కు రక్తం వెళ్తుంది అన్నాడు డాక్టర్.
క్యాన్సర్ ముక్కుకు వచ్చింది అన్నారా? ఏమిది రక్తం వస్తూ ఉండేదా? ఆగేదా ఎప్పుడన్నా? ఎప్పుడు వస్తూనే ఉండేదా?
డైలీ వస్తాను.
డైలీ 2 సంవత్సరాలుగా డైలీ వస్తుందా?
వస్తాను.
అబ్బా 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 అబ్బా, హల్లెలూయా. మరి నిన్న ఇక్కడ ఉదయం ఏ టైంకి వచ్చారు మీరు? ఆ మహారాష్ట్ర నుంచి ఇక్కడికి ఏ టైంలో వచ్చారు?
10, 11 అయింది ఇక్కడ వచ్చి.
10, 11. అక్కడ నుంచి ఇప్పుడు ఇవాళ ఆదివారం 3 గంటలైంది ఇప్పుడు. అసలు మళ్ళీ రాలేదు, అసలు కొద్దిగా కూడా వచ్చింది ఏమన్నా? రాలేదా?
రాలే.
అసలు రక్తం రాలేదు.
రాలేదు.
కన్ను కూడా అండి నిన్నటి దినాన్న తెల్లగా వాపుతో ఉంది. సంతోష్, ఇప్పుడు ఓకేనా? బాగున్నావా?
బాబు.
పూర్తిగా తగ్గిపోద్ది, ఇక ఏం భయపడుకో, సరేనా? Thank you. నువ్వు చెప్పు అమ్మా సాక్ష్యము, నువ్వు చెప్పు.
నేను 2 నెలల క్రితం ఇక్కడ వచ్చుంటిని. అప్పుడు మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పితోని చాలా బాధతో వచ్చినాను. నాకు ఇక్కడికి వచ్చి నేను అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు నడుము నొప్పులు తగ్గిపోయినాయి, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోయినాయి. మళ్ళీ ఈ బాబుని నేను ఒక నెల ముందే చెప్పినాను, అక్కడ అయ్యగారి దగ్గర పోతే నువ్వు తొందరగా బాగుపడతావు, అట్టిగా ఇటు హాస్పిటల్ డబ్బులు ఖర్చు చేయకుండా అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోయిదామంటే ఫస్ట్ వస్తానన్నాడు. తర్వాత ఎవరో వేరే వాళ్ళు చెప్తే హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక 40-50 వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. ఇంటికి వచ్చి మందులు వాడుకున్నాడు. మరి మళ్ళీ ఎక్కడికో ఎక్కడికో హాస్పిటల్లో తిరిగి లాస్ట్కు ఇక ఏస్ట్ వచ్చి ఇక నన్ను అక్కడికి తీసుకపో చిన్నమ్మ, అక్కడ అయ్యగారి దగ్గరికి నేను వస్తా, ఇక పోయిదాం వెళ్ళిపోయిదాం, నన్ను తోలుకపో అని అంటే శనివారము పొద్దున్న బయలుదేరినాం మేము. శనివారం సాయంత్రం అక్కడ బస్ స్టాప్లో పండుకొని నిన్న పొద్దున్నే బయలుదేరినాం, బస్ ఎక్కి చేసినాం. ఇక్కడ 8, 9 వరకు వచ్చేసినాం. నాకు నిన్న వచ్చినప్పుడు అయితే బాగా ముక్కులో నుంచి బాగా రక్తం వస్తుండేది.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎట్లా ఉన్నాడు అమ్మాయినా?
నిన్న నువ్వు అయ్యగారు ప్రార్థన చేసినప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు రక్తం అయితే రాలేదు. ఈ కన్ను మొత్తము తెల్లగా అయి ఉండే, అది సీము వచ్చినట్టు తెల్లగా అయి ఉండే, మొత్తం పొరలు వచ్చి ఉండే తెల్లబడి. నన్ను అయ్యగారు ప్రార్థన చేసినప్పటి నుంచి అయితే పూర్తిగా ఎర్రబడిపోయింది, తెల్లటి అవి పొరలన్నీ మొత్తం మాయమైపోయినాయి, ఎర్రబడ్డది, రక్తం అయితే కారేది బంద్ అయిపోయింది.
చప్పట్లు కొడతాను.
నాకు కూడా ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది.
చాలా భారంతో ఉన్నావు నువ్వు, నడుములో ఇదంతా ముఖంలో మొత్తం తగ్గిపోయినాయి యేసునామములో.
అవును అయ్యగారు.
ఆమేన్. చప్పట్లు కొడతాం.